హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ అన్నీ వెంట వెంటనే మీకు తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ నైన్. వర్షిని ఆ విశ్వనాథ్ కూతురు అని ఒక్క రీజన్ చాలు, జీవితంలో వర్షిని మన ఇంట్లో కోడలుగా అడుగు పెట్టదు, పెట్టలేదు కూడా. Thank you Ramya, thank you so much అంటూ రమ్యను గట్టిగా హగ్ చేసుకుంది చరణి సంతోషంగా. మరి రమ్య అంటే ఏమనుకున్నావు మమ్మీ అంటూ కాలరగరేసుకున్నట్లు కాస్త గొప్పగా ఫీల్ అయింది మన రమ్య కూడా. అది సరే కానీ మామ్, ఇంతకీ ఆ విశ్వనాథ్కి మామయ్యకి మధ్య గొడవేంటి? ఎందుకు విశ్వనాథ్ని సంపత్ మామయ్య అంతలా తిట్టారు? అసలు ఏం జరిగిందమ్మా? అదంతా పెద్ద కథ రమ్య, టైం వచ్చినప్పుడు నెమ్మదిగా చెప్తాలే. ముందు మీ మామయ్యకి స్పృహ వచ్చిందో లేదో చూద్దాం పద అంటూ రమ్యని తీసుకుని హాస్పిటల్లోకి వెళ్ళిపోయింది చరణి. ఎంతో సంతోషంగా ఇద్దరు తమ మనసులో మాటలు ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఆనందంగా టైం స్పెండ్ చేస్తున్నారు వర్షిని ఇంకా వరుణ్. ఇంతలో అక్కడికి వచ్చింది స్వప్న. తను వచ్చేసరికి వర్షిని వరుణ్ ఇద్దరూ కలిసి ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ప్రేమగా మాట్లాడుకోవటం చూసి ఆనందంతో తనలో తానే నవ్వుకుంది. అమ్మయ్యా, ఎలా అయితే ఏం, ఇద్దరు మంచి దోస్తులు అయిపోయారుగా. ఇకపైన మిమ్మల్ని ఎలా కలపాలా అనే ఆలోచనలతో నా విలువైన సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం లేదన్నమాట అంటూ నవ్వుతూ వచ్చింది స్వప్న. వెంటనే ఇద్దరు ఒకరి చేతులు ఒకరు విడిచిపెట్టారు. హే కోతి, నువ్వెప్పుడు వచ్చావే? కనీసం సౌండ్ కూడా రాలేదు అన్నాడు వరుణ్ ఆశ్చర్యంగా. అబ్బో, ఇప్పుడు నేను పెళ్లి బ్యాండ్తో వచ్చినా కూడా నీకు వినిపించదులే. ఎదురుగా మీ ప్రియమైన శ్రీమతి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నీతో ప్రేమగా మాట్లాడుతోందిగా. ఇక ఎవరు వస్తే నీకేంటి, ఎవరు రాకపోతే నీకేంటి అంటూ మూతి తిప్పుకుంది స్వప్న. ఆపవే నీ అల్లరి మాటలు, ఇప్పుడేమైందని ఓ తెగ చిందులు తొక్కుతున్నావు అన్నాడు వరుణ్. ఏమీ కాదులే. ఏమీ కాలేదు కూడా. అను మేడం చెప్పిన టైం కంప్లీట్ అయింది. ఇప్పుడు నాన్నగారు మెలకువలోకి వస్తారేమో, అందుకే నిన్ను పిలుచుకుని రమ్మనమని చెప్పింది అమ్మ. కాసేపు వదిన పర్మిషన్ ఇస్తే నువ్వు వస్తావేమోనని ఆశగా వచ్చా అని ముసిముసిలు నవ్వులు నవ్వింది స్వప్న. కొంచెమైనా వయసుకు తగ్గట్టు మాట్లాడవే. అయినా నువ్వు లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేసి రావాల్సిందిగా అన్నాడు వరుణ్ కాస్త మొహమాటంగా.
ఇంతకుముందు ఎప్పుడూ నేను మీ డోర్ నాక్ చేసి రాలేదనుకుంటా. అలాగే ఇప్పుడు కూడా డోర్ నాక్ చేసి రావాలని నాకు తెలియలేదు. అయినా నాకేం తెలుసు ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో. నేను ఇంకా ముందుకులానే పరిస్థితులు ఉన్నాయి అనుకున్నాను. ఇక్కడికి వచ్చాక కదా తెలిసింది ఇప్పుడు అంతా మారిపోయింది. ప్రేమలు, ఆప్యాయతలు, టచింగ్స్, ఫీలింగ్స్ ఎక్కువయ్యాయని అంటూ చేయి అడ్డం పెట్టుకుని పకపక నవ్వుతున్న స్వప్నం చూసి కాస్త సిగ్గుపడింది వర్షిణి. అసలు నిన్ను అంటూ కొట్టేందుకు వచ్చాడు వరుణ్. ఏం చేస్తావురా, ఏం చేస్తావు, కొడతావా ఏంటి? వదిన నీతో ప్రేమగా రెండు మాటలు మాట్లాడేసరికి చెల్లి అవసరం అయిపోయినట్లేనా? అసలు మీ ఇద్దరూ కలవాలని నేను ఎంత ప్రయత్నించాను. అటువంటిది మీ ఇద్దరూ ఒకటైన తరువాత కనీసం ఆ హ్యాపీ మూమెంట్ని నాతో షేర్ చేసుకోవాలని కూడా అనిపించలేదు కదా. ఎంతైనా మీ ఇద్దరు తోడు దొంగలు అన్న స్వప్న మాటలకు చిన్నగా నవ్వింది వర్షిణి. వర్షిణి వైపు చూసిన స్వప్న, అయినా ఇక నీతో నాకు పని లేదులే అన్నయ్య, ముందు ఈ తప్పులో సమాధానం చెప్పాల్సింది వదిన అంటూ వర్షిణి దగ్గరికి వెళ్ళి, ఏంటి వదిన, నువ్వు నేను ఒకటే పార్టీ అని ఎన్నిసార్లు చెప్పాను, మనిద్దరం ఫ్రెండ్స్ అని కూడా చాలాసార్లు చెప్పాను కదా, అటువంటిది అన్నయ్య విషయం నాతో చెప్పనే లేదు, అందుకే నేను అలిగా అంటూ కాస్త అలిగినట్లుగా ఫేస్ పెట్టింది స్వప్న. నిజమే స్వప్న, నీకు చెప్పకుండా తప్పు చేశాను, రియల్లీ సారీ. ఇన్ఫ్యాక్ట్ మీ అన్నయ్య కన్నా నాకు నువ్వే బెస్ట్ ఫ్రెండ్. ఎందుకంటే మీ అన్నయ్య నా దగ్గర చాలా విషయాలే దాచిపెట్టాడు. ఏదో పెద్ద త్యాగం చేస్తున్నట్లు నన్ను స్వరూప్ని కలపాలని కూడా ప్లాన్ చేశాడు మీ అన్నయ్య అంటూ వరుణ్ వైపు కోపంగా చూసింది వర్షిణి. అందుకే స్వప్న, ఈ రోజు నుండి మీ అన్నయ్య మన పార్టీ కాదు అంది వర్షిణి వరుణ్ వైపు చూసి ఇంకాస్త కోపం ఉన్నట్లుగా మొహం పెట్టుకుని కాస్త వరుణ్ణి ఉడికిస్తున్నట్లుగా. ఓకే ఓకే, జరిగిన దాంట్లో తప్పు నాది కూడా ఉంది కాబట్టి నా తరపు నుండి కూడా మీ ఇద్దరికి సారీ. ఇక మీదటి నుండి మన ముగ్గురం ఒకటే పార్టీ, ఒకటే మాట, ఒకటే బాట, ఓకేనా అంటూ వేలు పైకెత్తి చూపిస్తూ డన్ అన్నట్లు సైగ చేశాడు వరుణ్. స్వప్న వర్షిణి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసి ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్లు మొహం పెట్టుకుని ఒక నిమిషం తరువాత వరుణ్ వైపు చూసి, ఓకేలే ఇప్పుడు వద్దు అంటే కింద పడి దొర్లుతావేమో, అందుకే ఇష్టం లేకపోయినా ఒప్పుకుంటున్నాం అంది స్వప్న ఏదో త్యాగం చేస్తున్నట్లు. దాంతో ముగ్గురు కలిసి ప్రశాంతంగా నవ్వుకున్నారు. అబ్బా వదిన, నువ్వు ఇంత హ్యాపీగా నవ్వుతూ ఉంటే ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నీ అందానికి నీ చిరునవ్వే ఇంకాస్త రెట్టింపు అందాన్నిచ్చినట్లుగా ఉంది. మరి ఇన్ని రోజులు ఇంత అందమైన చిరునవ్వుని ఎందుకు వదిన దాచిపెట్టావు అంది స్వప్న.
అయ్యో స్వప్న, మళ్ళీ మొదలుపెట్టావా? అసలే వర్షిని ఐదు నిమిషాలు నవ్వితే ఐదు రోజులు ఏదో ఒకటి ఆలోచించి బాధపడుతుంది. ఇప్పుడు నువ్వు మళ్ళీ గతాన్ని కానీ గుర్తు చేసావనుకో, ఇక నా సంగతి అంతే, గోవిందా గోవిందా. మళ్ళీ అమ్మగారి చేత నవ్వించాలంటే నాలుగు రోజులు పడుతుంది అంటూ గట్టిగా ఊపిరి తీసుకుని నిట్టూర్చాడు వరుణ్. ఈసారి కోపంతో బుంగుమూతి పెట్టింది వర్షిని. అది చూసిన వరుణ్, అదిగో నువ్వు వచ్చావు, వర్షిని నవ్వకుండా చేశావు, సంతోషమేనా? అయినా నీకు కుళ్ళు స్వప్న, నేను వర్షిని ప్రేమగా ఉన్నామని చూసి తట్టుకోలేకపోతున్నావు కదా అంటూ చిన్నపిల్లాడిలా స్వప్నను కసురుతున్న వరుణ్ మాటలకు మళ్ళీ నవ్వొచ్చింది వర్షినికి. దాంతో పకపక నవ్వింది వర్షిని. హమ్మయ్య నవ్వారు కదా, ఇక నవ్వు ఇలాగే కంటిన్యూ చేస్తూ మూవింగ్ బెడ్ మీదకి వచ్చారంటే నాన్నగారికి స్పృహ వచ్చే టైం అయింది కాబట్టి అందరం వెళ్ళి కలుద్దాం అన్నాడు వరుణ్. దాంతో ఒక్కసారిగా ఫేస్లో నవ్వు పోయింది వర్షినికి. వద్దు వరుణ్, నేను రాను అన్న వర్షిని మాటలకు ఆశ్చర్యపోయారు స్వప్న అలాగే వరుణ్ కూడా. ఏమైంది వర్షిని, ఎందుకు రానంటున్నావు? నాన్నగారిని చూడాలని నీకు లేదా? ఇప్పటి వరకు నాన్నగారికి స్పృహ వచ్చిందా లేదా అంటూ పదే పదే అడిగి విసిగించావు. తీరా అతనికి మెలకువ వచ్చే సమయానికి రాను అంటున్నావేంటి? ఏమైంది వర్షిని అన్నాడు వరుణ్. ఏం లేదు వరుణ్, అంకుల్కి ఆపరేషన్ సక్సెస్ అయ్యాక ఇప్పుడే మెలకువ వచ్చింది. ఇటువంటి సమయంలో అంకుల్ నన్ను చూస్తే అనవసరంగా డిసప్పాయింట్ అవుతారు. దానివల్ల అతని ఆరోగ్యానికే మంచిది కాదు. అనవసరంగా స్ట్రెస్ వల్ల బీపీ డౌన్ అవ్వటం ఇబ్బంది అవుతుంది కదా, అందుకే నేను రాను అంటున్నాను అంది వర్షిని కాస్త ముభావంగా. అదేంటి వదినా అలా అంటావు? అదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు నాన్నగారు ఆరోగ్యంగా ఉండడానికి, ఆపరేషన్ సక్సెస్ అవ్వడానికి కారణం నువ్వు. ఆ విషయం తెలిస్తే ఎందుకు నిన్ను దగ్గరికి రానియరు? నా మాట విను వదినా, నువ్వు కూడా రా అంటూ బలవంతం చేయడానికి ప్రయత్నించింది స్వప్న. లేదు స్వప్న, నేను రాను. అంకుల్ మనసుని ఇబ్బంది పెట్టి స్పృహలోకి వస్తూనే ఈ విషయాలన్నీ చెప్పి అతన్ని స్ట్రెస్ అయ్యేలా చేయటం నాకు ఇష్టం లేదు. అంకుల్ ముందు ఆరోగ్యంగా కోలుకుని తరువాత మిగిలిన విషయాలన్నీ ఆలోచిద్దాం అంది వర్షిని. అది కాదు వర్షిని, నా మాట విను అన్న వరుణ్తో, ప్లీజ్ వరుణ్, ఈ ఒక్క విషయంలో నన్ను ఇబ్బంది పెట్టొద్దు. అంకుల్ ఆరోగ్యంగా ఉంటే ఫ్యామిలీ అంతా ఆనందంగా ఉంటారు. ప్రస్తుతం నాకు అంకుల్ ఆరోగ్యం మాత్రమే ముఖ్యం.
నన్ను కోడలుగా స్వీకరించడం స్వీకరించకపోవడం తరువాత విషయం. ముందు అంకుల్కి మెలకువ వస్తూనే నన్ను కూడా మీ అందరితో కలిసి ఉండడం చూస్తే ఖచ్చితంగా కోపమవుతారు, చిరాకు పడతారు. అది హార్ట్ పైన ప్రెషర్ పెంచుతుంది. అర్థం చేసుకో వరుణ్ అంటూ నచ్చ చెప్పింది వర్షిణి. ఇంతలో వర్షిణిని చెక్ చేసేందుకు వచ్చిన అను వాళ్ళ మధ్య సంభాషణ అంతా విని, కరెక్ట్, వర్షిణి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ వరుణ్. తను చాలా పర్ఫెక్ట్గా ఆలోచించింది. ప్రస్తుతం అంకుల్ ఉన్న పొజిషన్లో అంకుల్కి హార్ట్పై ప్రెషర్ పడే మాటలు పనులు మంచిది కాదు. ప్రస్తుతం అంకుల్ దృష్టిలో వర్షిణిని ఒక బ్యాడ్ క్యారెక్టర్గా సృష్టించారు కదా, సో తనని చూస్తూనే అంకుల్ రియాక్షన్ చాలా వైలెంట్గా ఉంటుంది. దాంతో మళ్ళీ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అంకుల్ని కాస్త కుదుట పడని తరువాత జరిగిన విషయమంతా చెప్పొచ్చు అంటూ చెప్పింది అను. కానీ అను, డాడ్ లేచిన తర్వాత వర్షిణి గురించి అడిగితే ఏం చెప్పాలి అన్న వరుణ్తో, అయ్యో వరుణ్, అంకుల్ నా గురించి ఎందుకు అడుగుతారు? ఖచ్చితంగా అడగరు. ఒకవేళ నేను ఇంకా ఇంట్లోనే ఉన్నానా లేక బయటకు వెళ్ళిపోయానా అనే అనుమానానికి అడిగినా నేను వెళ్ళిపోయాను అని చెప్పు. అలా అయితే అంకుల్ కూడా ప్రశాంతంగా ఉంటారు. అతని ఆరోగ్యం కుదుటపడిన తరువాత, ఇంటికి డిశ్చార్జ్ అయిన తరువాత మిగిలిన విషయాలన్నీ వివరంగా చెప్పచ్చు, మాట్లాడుకోవచ్చు. కాబట్టి ఇప్పటికి ఇంకేం మాట్లాడుకో వరుణ్, ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయి అంది వర్షిణి. దాంతో కాదనలేక ఏమీ సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు వరుణ్. స్వప్న కూడా కాస్త బాధపడినా వర్షిణి చెప్పిన మాటలు నిజమే అనుకుని ఊరుకుంది. సరే హీరో, నువ్వు స్వప్న బయటకు వెళ్తే నేను ఒకసారి వర్షిణిని చెక్ చేస్తాను అంటూ నవ్వింది అను. ఓకే అను, జాగ్రత్త, మేము నాన్నగారిని చూడ్డానికి వెళ్తాం. మేము తిరిగి వచ్చే వరకు వర్షిణికి తోడుగా ఎవరైనా సిస్టర్ని అపాయింట్ చేయవా అంటూ రిక్వెస్ట్ చేశాడు వరుణ్. సరే బాబు, మీ ఆవిడికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను, కానీ నువ్వు ప్రశాంతంగా వెళ్ళు. అంకుల్కి మెలకువ రాగానే హ్యాపీగా మీరంతా అంకుల్తో మాట్లాడండి, ఏం పర్వాలేదు, ఎవ్రీథింగ్ ఫైన్ అంటూ ధైర్యం కూడా చెప్పండి అంకుల్కి, సరేనా? మరీ ముఖ్యంగా చరణి ఆంటీని, రమ్యని అంకుల్కి దూరంగా ఉంచితే ఇంకా మంచిది అంది అను. సరే అను, వర్షిణి బాయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు వరుణ్ స్వప్నలు. ఇదిలా ఉంటే అక్కడ మన స్వరూప్ రాజేశ్వరి పరిస్థితి చూద్దాం. సంపత్ ఇంటి నుండి వచ్చిన దగ్గర నుండి కాస్త ముభావంగా ఉంటుంది రాజేశ్వరి. అక్కడ వర్షిణిని వరుణ్ భార్యగా చూసిన స్వరూప్ కోపంతో రగిలిపోతూ రాజేశ్వరి పరిస్థితిని గమనించినా గమనించినట్లు ఊరుకుంటున్నాడు. రెండు రోజులైనా రాజేశ్వరిలో మార్పు రాకపోవడంతో ఆ రోజు రాజేశ్వరి గదికి వెళ్ళాడు స్వరూప్. ఏంటమ్మా, రెండు రోజులుగా చూస్తున్నాను, ఆ సంపత్ ఇంటి నుండి వచ్చినప్పటి నుండి నువ్వు చాలా ముభావంగా ఉంటున్నావు, అసలేం జరిగింది?
ఏం లేదు స్వరూప్, నేను నార్మల్గానే ఉన్నాను అంటూ మాట దాటవేసేందుకు ప్రయత్నించింది రాజేశ్వరి. నేను నమ్మను మామ్, నువ్వు మామూలుగా లేవు, ఇదివరకులా యాక్టివ్గా కూడా లేవు. ఆ వర్షిని వరుణ్ గారిని పెళ్లి చేసుకుంది అన్న విషయం తెలిసిన తర్వాతే కదా ఇలా ఫీల్ అవుతున్నావు అని అడిగాడు స్వరూప్. చాచా, అది ఎవరిని పెళ్లి చేసుకుంటే నాకేంట్రా, ఎవరితో తిరిగితే నాకేంటి, ఆ దరిద్రం నిన్ను వదిలింది, అందుకు చాలా సంతోషంగా ఉంది అంది రాజేశ్వరి. మరైతే ఎందుకమ్మా అంత డల్గా ఉంటున్నావు? ఆ సంపత్ మళ్ళీ ప్రాజెక్ట్ చేజెక్కించుకుంటాడేమోనని అనుమానపడుతున్నావా అన్న స్వరూప్తో, అదేం లేదు స్వరూప్, సాగరికనే నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు. సాగరిక తన తండ్రి మన చేతుల్లో ఉంటే ప్రాజెక్ట్ మన నుండి ఎటూ పోదు, ఆ నమ్మకం నాకు కూడా ఉంది. అయితే మరేమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావో చెప్పు. నువ్వు డల్గా ఉంటే నేను అస్సలు చూసి భరించలేకపోతున్నాను, ప్లీజ్ అమ్మా అంటూ రాజేశ్వరిని పట్టుకుని బాధపడుతూ అడిగాడు స్వరూప్. అందుకు రాజేశ్వరి స్వరూప్ వైపు తిరిగి నార్మల్ పొజిషన్కి వస్తూ లేని నవ్వుని ప్లాస్టిక్ స్మైల్లా ఫేస్లోకి తెచ్చుకుని, కూల్ స్వరూప్, ఏదో స్మాల్ ఇష్యూ, బిజినెస్ రిలేటెడ్, అందుకే కాస్త డల్గా అనిపించింది, నథింగ్ మోర్ దెన్ that, సింపుల్గా చెప్పాలంటే వర్క్ ప్రెషర్ అంతే. నువ్వు టెన్షన్ పడకు, మళ్ళీ నేనే నార్మల్ పొజిషన్కి వచ్చేస్తాను, ఓకేనా అంది Rajeshwari. No mom, it's not just work pressure, it's more than that. నువ్వు చెప్పటం లేదు కానీ నాకు అర్థమవుతోంది, నాతో కూడా చెప్పకుండా ఉండేంత సీక్రెటా అంటూ ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు స్వరూప్ కాస్త కోపంగా. ఏం చెప్పమంటావు స్వరూప్, ఇది ఎవ్వరికీ చెప్పుకోలేని బాధ, నాకు నేనే అనుభవిస్తున్న బాధ. ఎలా చెప్పమంటావు, ఏమని చెప్పమంటావు అనుకుంది రాజేశ్వరి మనసులో. తన కళ్ళు నెమ్మదిగా చెమ్మగిల్లాయి కానీ అది స్వరూప్కి కనబడనివ్వకుండా కవర్ చేస్తూ, కొన్ని విషయాలు వద్దన్నా అందరితో షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది స్వరూప్, కానీ కొన్ని విషయాలు కావాలనుకున్న ఎవరితోనూ షేర్ చేసుకోలేం. ఇన్ఫ్యాక్ట్ మనకి మనంగా అనుభవించాలి తప్ప బయటికి చెప్పలేం. బట్ నాకు ప్రజెంట్ ఎటువంటి ప్రాబ్లం లేదు, I'm really fine అంది రాజేశ్వరి. నువ్వు ఫైన్ అనడంలోనే తెలుస్తోంది మామ్, ఏదో దాగుంది అని, నీ మనసులో భరించలేని బాధ ఉంది అని అర్థమవ్వటానికి. కానీ నిన్ను ప్రెజర్ చేయటం, బలవంతం చేయటం నాకు ఇష్టం లేదు. ఫీల్ ఫ్రీ మామ్, ఎప్పుడు నీకు చెప్పాలి అనిపిస్తే అప్పుడే చెప్పు. కానీ ప్లీజ్ మామ్, ఇలా నువ్వు డల్గా ఉంటే నేను చూడలేను. ఆ వర్షిని వరుణ్ణి పెళ్లి చేసుకున్న విషయం పరిస్థితి తెలిసి ఆ సంపత్కి గుండెపోటు వచ్చిందంట. ఆ ఇంట్లో మనుషులంతా ఎవరికి వారే తిట్టి వర్షిణిని బయటికి గెంటేశారంట. అది తెలిసి నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా?
వర్షిణిని వరుణ్ పెళ్లి చేసుకున్నందుకున్న బాధంతా ఈ విషయం తెలియగానే చేతులతో తీసేసినట్టు అయిపోయింది. అందుకే ఈ సంతోషకరమైన విషయం నీకు చెప్దామని వచ్చాను. బట్ నువ్వు ఉన్న పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. కానీ పర్వాలేదు మామ్, I can understand. నువ్వు ఫ్రీ అయ్యాక హ్యాపీగా ఈ విషయం గురించి సెలబ్రేట్ చేసుకుందాం. అసలు నా వరకు ఆ సంపత్ హాస్పిటల్లోనే ఫినిష్ అయిపోతే బాగుండు అనిపిస్తోంది. ఏం జరుగుతుందో అక్కడ ఏమవుతోందో నేను కనుక్కొని వచ్చి చెప్తాను, ఓకేనా అన్నాడు స్వరూప్ సంతోషంగా. ఇంతలో స్వరూప్ ఫోన్ రింగ్ అవ్వడంతో మాట్లాడుకుంటూ అక్కడి నుండి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు స్వరూప్. ఎప్పటికీ నా మనసులో బాధ నీతో చెప్పలేను స్వరూప్. ఇది బాధ మాత్రమే కాదు, ఆవేదన. అక్కడ సంపత్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అది విని కూడా నేను ఎలా తట్టుకోగలుగుతాను? మళ్ళీ తను మామూలు స్థితికి వచ్చే వరకు నేను ఎలా సంతోషంగా ఉండగలుగుతాను? I can't Swaroop, I can't. నువ్వు సంపత్ ప్రాణాలతో తిరిగి రాకూడదు అనుకుంటున్నావు. నేను తన ప్రాణాలకు ఎటువంటి ముప్పు రాకూడదు అని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మన ఇద్దరి ఆలోచనలో ఉన్న తేడా నీకు ఎప్పటికీ అర్థం కాదు స్వరూప్. కేవలం నా మనసుకు మాత్రమే తెలుసు స్వరూప్, నా మనసుకు మాత్రమే తెలుసు అంటూ తనలో తానే కుమిలిపోయింది రాజేశ్వరి. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. Oh my god, oh my god. ఇప్పటికే వర్షిణి వరుణ్ ఫ్లాష్ బ్యాక్ పూర్తయింది, హ్యాపీగా ఉన్నారు అని మనం సంతోషంగా ఉంటే ఇంతలో ఈ రాజేశ్వరి ట్విస్ట్ ఏంటండి బాబు? ఇప్పటి వరకు బద్ధ శత్రువులుగా ఉన్న ఈ రాజేశ్వరి సంపత్లు ఇంత ట్విస్ట్ ఇచ్చారేంటి? సంపత్కి ఆరోగ్యం బాగోలేకపోతే తిను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పార్టీ చేసుకోవాలి, కానీ ఇలా బాధపడడం ఏంటి? అసలు సంపత్కి రాజేశ్వరికి మధ్య రిలేషన్ ఏమై ఉంటుంది? సంపత్కి ఆరోగ్యం బాగాలేకపోతే తిండి నిద్ర కూడా మాని బాధపడే అంత క్లోజ్నెస్ రాజేశ్వరికి ఏమై ఉంటుంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.